హాయ్ అండి, నమస్తే. Welcome to Nirmala's home kitchen. ఈరోజు వీడియోలో మన పూర్వీకులు తిన్న తెలంగాణ ప్రాంతంలో ప్రాచీన వంటకమైన జొన్న గడకని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఒక గ్లాసు జొన్న రవ్వని ఇలా కొలిచి తీసుకోవాలి. జొన్న గడక చేయడానికి ఇక్కడ నేను తెల్ల జొన్నలతో చేసిన రవ్వను తీసుకున్నాను. ఈ జొన్న రవ్వని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా బయట మనకు అన్ని సూపర్ మార్కెట్లలో కూడా అమ్ముతారు. దాన్ని తెచ్చుకొని కూడా ఇలా చేసుకోవచ్చు. ఇలా కొలిచి తీసుకున్న రవ్వను పక్కన పెట్టి ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇలా మట్టి పాత్రను పెట్టి ఇందులోకి 4 గ్లాసుల వాటర్ని వేయాలి. ఒక గ్లాసు జొన్న రవ్వని తీసుకున్నాం కదా, 4 గ్లాసుల నీళ్ళని పోయాలి. ఇప్పుడు ఇందులోకి అర చెంచా గల్లుప్పు వేసి ఈ నీళ్ళను మరగనివ్వాలి. నీళ్లు ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోకి జొన్న రవ్వను వేసుకోవాలి. ఉండలు కట్టకుండా ఒక 4-5 నిమిషాలు ఇలా హై ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలి. అడుగు మాడకుండా మధ్య మధ్యలో ఇలా మూత తీసి కలుపుకుంటే అడుగు మాడకుండా ఉంటుంది. ఇంకో 10 నిమిషాలు ఉడికించుకున్నామంటే జొన్న గడక రెడీ అయిపోతుంది. 10 నిమిషాల తర్వాత మూత తీసి ఇలా కలుపుకొని ఇలా పల్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. లేదంటే ఇంకొంచెం దగ్గర అయితే చల్లారిన తర్వాత మరీ గట్టిగా అవుతుంది. కాబట్టి ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత ఇలా గట్టిగా అవుతుంది. ఇప్పుడు దీనిని ఇలా లడ్డూలుగా చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని మామిడికాయ పచ్చడి పెరుగుతో తిన్నామంటే చాలా బాగుంటుంది. వెజ్ నాన్ వెజ్లోకి కూడా బాగుంటుంది. వీటిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి షుగర్ కంట్రోల్ చేయడానికి ఇంకా ఆరోగ్యంగా ఉండడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. మరి ఈ సమ్మర్ స్పెషల్ రెసిపీ జొన్న గడకని తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మా కామెంట్లో షేర్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నిర్మలాస్ హోమ్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయడము అస్సలు మర్చిపోకండి.